ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు శ్రీకృష్ణ అష్టమి. ఈ రోజున ఈ పని చేస్తే వంద జన్మల పుణ్యం కలుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుని జన్మదిన పండుగను ఆనాడు తల్లిదండ్రులు వసుదేవులు కంసుని కారాగారంలో ఉండి బయటకు రాలేక జరుపుకోలేదు. తర్వాత శ్రీకృష్ణుడు బృందావనం నుండి మధురకు వచ్చి కంసుని వధించి తన తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను చెర విడిపించిన తర్వాత krisnastami ఉత్సవాన్ని, వ్రతాన్ని జరుపుకున్నారు. మొదటగా మధురలో దీనిని జరిపించారు. అందుకే ఇక్కడ వేడుకలు ఎంతో కోలాహలంగా జరుగుతాయి. krisnastami ఉత్సవాన్ని, వ్రతాన్ని ఎనిమిదేండ్ల నుండి ఎనభై ఏండ్ల వయసున్న ప్రతి ఒక్కరూ చేయవచ్చు. ఈ రోజున ఉపవాసం ఉండాలి. పాలు, పండ్లు ఆహారంగా తీసుకోవాలి. ధాన్యాన్ని తీసుకోకూడదు. ఈ వ్రత మహిమ వల్ల సంతానం, ఆరోగ్య భాగ్యాలు కలుగుతాయని, అంతేకాకుండా త్రికరణ శుద్ధిగా ఈ వ్రతాన్ని చేసేవారికి వైకుంఠ ప్రాప్తి తథ్యమని కూడా చెబుతారు. అర్ధరాత్రి వరకు krisnastami వేడుకల్లో పాల్గొని రాత్రంతా జాగరణ చేసేవారికి సంసార భయమే ఉండదు. వ్యాపారం, ఉద్యోగం, విద్య అన్నిటిలో వారు తిరగలేకుండా ఉంటారు. ఆ రోజున కృష్ణ చరిత్రను చదువుకుంటే, అంటే రేపు చాలు, నూరు జన్మల ఫలం కలుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. సో అందరికీ krisnastami శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.